మా కట్ చేయి. సార్ సార్ ఆన్ చేయండి సార్, ప్లే చేయండి. మంచిగా ఉంది కదా?
అన్ని బాగా చేసినవురా.
అరే ఏమవుతుంది? Thank you.
రే ఏంద్రేదంతా ఏం చేస్తున్నావు అర్థమవుతుందా?
వస్తున్నా.
ఉఫ్, ఛే.
ఏ ఏడిపోతున్నావే?
సూనికి పోతున్నారా?
ఏ అది మంది కాదే,
ఏంద్రా అర్ధెకరం పొలం కింతేనా వచ్చింది?
ఇది ఆర్మోర్ కాదే, హైదరాబాద్ ఇంతనే వస్తుంది. అమ్మా అన్నకు పని ఉందంట, ఇప్పుడు స్టార్ట్ అవుతుండు, అన్నతో పో. బస్సులో ఏం పోతావే అన్నా?
అరే ఏమ్రా?
అమ్మ నీతో వస్తుందంట, తీసుకోపో.
సరే సరే, పోదాం దాకా.
నువ్వు జాగ్రత్తగా
రే రండ్రా.
అమ్మా జాగ్రత్త.
ఉండు, మంచిగా తిను.
అరే సామ్యుల్ రారా.
నేను పోతున్నా.
Anyone can be anything, కరెక్టే కదా? మంచిగుంది
ఏం సంతోషం, ఫేస్ వెలిగిపోతుంది. లైట్లు తీసేయచ్చు.
మనది. చిన్నప్పుడు ఎట్లుండేటోనో తెలుసా? గువన్ సంచి బ్యాగు, కటారా సైకిల్. మా నాన్న పొలం పనికి పోయేటోడు. నాన్న చనిపోయినాక అంతా అమ్మనే. అమ్మ చాలా కష్టపడ్డది. చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే నవ్వుతామోని. మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్లో తీసుకుపోయి, అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని. ఇవాళ అమ్మ మోహన్ చూసి ఇంత పెద్ద సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే, నీ వల్లే అయింది. ఏ నువ్వు నాతో ఉంటే ఏమన్నా చేయొచ్చు అనిపిస్తుంది నాకు. మనం పార్ట్నర్స్ అవుతాం, ఈ సెంటర్ పెడతాం. నువ్వు ఆ రోజు డాన్స్ చేసినావు చూడు వానలా, ఆ రోజే నాకు తెలుసు.
డాన్స్ చేద్దామా?
హలో మౌని.
అమ్మా.
ఏడున్నావు? రూమ్ కాడనే ఉన్నావా? మీ బాబాయ్ హైదరాబాద్ వచ్చిండే, నిన్ను గల్వనీకి వస్తుండు. మీ నాయన నాయనమ్మ మాట్లాడుకుంటుంటున్ననే. ఇంటున్నావా? సిటీలేదో పని పడ్డదంట, వస్తున్నాడు.
ఈడెందుకే మన లైఫ్లా?
అట్లే నిన్ను కలిసిపోతాడంట. ఒక్కసారి కలు, ఏమైతదే? ఎందుకు పంచాయతీ చెప్పు.
పంచాయతీ ఏంది? నా లైఫ్ ఈడా, నా బతుకు నన్నెందుకు బతుకు నీరు?
మౌని.
ఉంటే గింటే నా అయ్యకుండాలి. ఈడెవడు నాకు చెప్పనీకి? రమ్మని చెప్తా, రమ్మను. ఇప్పుడు ఇంకేం భయం లేదు.
హలో మౌని.
హే, ఏడున్నావు?
బిల్ సెటిల్ చేయడానికి టెంట్ హౌస్ పోతున్నా.
ఇప్పుడే మా రూమ్కి వచ్చేసే. నీతో ఒక మాట చెప్పాలి. ఇప్పుడే వచ్చేసే, నేను వెయిట్ చేస్తుంటా.
సరే వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఏ రాజు, ఏమైందిరా?
సార్ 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 బండి బ్రేక్ డౌన్ అయింది సార్.
ఆరే ముందే చూసుకోర్రా, జల్దీ చూడు. ఇంకెంతసేపు అవుతుందిరా?
జరా టైం పట్టేట్టుంది సార్.
ఏ ఏందే ఈయనే నన్ను ఉండేది? మోనీ మోనీ
ఇగో పైసలు. ఏందన్న ఇటు వచ్చినావు? మౌని దగ్గర పోలేదా?
అలా బాబాయ్ వచ్చినాడు రా.
అన్నా అయితే సినిమాకి పోదామన్నా, టికెట్స్ ఉన్నాయి.
సినిమా పోదామన్నా.
పదరా.
సరే.
మోనీ, ఏమైంది? ఎందుకే అంత భయం? మోనీ తలుపు తీ బేటా. ఏ మోనీ, నాటకాలు చేస్తున్నావే? ఏ మోనీ, నన్ను కాదని మీరు ఎట్లా బతుకుతారే?
మౌని, మౌని, ఒసేయ్ మౌని, డోర్ కుల్లా పెట్టినవేందే?
ఎవరు లేరా?
ఎవ్వరుంటారే?
అరే నైట్ షిఫ్ట్లు నాతో కావే, కొద్దిగా చాయ్ పెట్టిస్తావానే?
పెడతా.
అట్లున్నవేంది, ఏమైంది?
ఏం కాలే. ఇగో నీ కొత్త సెంటర్ కీస్.
ఏంది అట్లున్నావు?
ఇంకొస్తలేను, ఖతం.
ఇంట్లో తెలిసిందా?
నాకు నీతో పనిచేయడం ఇష్టం లేదు.
హే మజాకా?
కొత్త సెంటర్ తీసుకున్నావు, నా అవసరం తీరిపోయింది కదా, ఇంకెళ్ళు.
అవసరమైంది మౌని, ఏం మాట్లాడుతున్నావు?
నిజం మాట్లాడుతున్నా, ఏం తెలియనట్టు నకరాలు చేయకు. రాత్రి ఇంటికి రమ్మన్నా వస్తానన్నావు, ఎందుకు రాలే? సినిమాకి వెళ్ళావు కదా.
మౌని, మీ బాబాయ్.
నేను వచ్చినాక మంది పెరిగిండ్రు, కొత్త సెంటర్ తీసుకున్నావు, నా అవసరం తీరిపోయింది, అందుకే కదా నన్ను కేర్ చేయలే. బల్లిగాడు చెప్పిండు కూడా, నాకే తెలియలేదు. మీరంతా ఇంతే, మిమ్మల్ని నమ్మితే నాశనం.
మేమా అంటే? ఇగో నీ కాంట్రాక్ట్. నువ్వేం అవసరం లేదు, ఇంకా రానవసరం లేదు, మేము ఇట్లానే ఉంటాం. మంచి పని అయింది, ముందే అర్థమైంది ఈ సంగతి. Thanks, మంచిగా చూపించినావు. నీకంటే నీ బాబాయ్ నయం, ముందే రోడ్ మీద నిలబెట్టి మాట్లాడతాడు, క్లియర్ ఉంటది మీరు మేము అని. నువ్వు అన్నావు చూడా మాట, మంచిగా చూపించినావు. నువ్వు అవసరం లేదు, నువ్వు నాకేం అవసరం లేదు. ఛీ.